Mahabubabad జిల్లా కేసముద్రం మండలం మున్సిపాలిటీగా ఏర్పడిన తర్వాత తొలిసారిగా ఇప్పుడు ఇక్కడ బతుకమ్మ ఏర్పాటు, అలాగనే దసరా ఉత్సవాలను ఏర్పాటు చేయడానికి ఇక్కడ పర్యవేక్షణ చేయడానికి కేసముద్రం మున్సిపాలిటీ కమిషనర్గా శ్రీనివాసరావు గారు వచ్చారు. ఒకసారి మనం అడగలం. సార్ నమస్తే సార్. సార్, ఈ బతుకమ్మ ఉత్సవాలు ఎలా ఉన్నాయి, ఏర్పాట్లు, ఎంతమంది హాజరు కాబోతున్నారు?
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసరావు. నేను ఈరోజే మున్సిపల్ కమిషనర్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మరి బతుకమ్మకు సంబంధించినటువంటి మరి మన కేసముద్రంలో మున్సిపాలిటీ పరిధిలో దాదాపు 5 సెంటర్లలో మనం అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. దీనికి పూర్తిగా మనం కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సహాయ సహకారాలతోటి అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధంగా ఉన్నాయి. మరి మహిళలు సంతోషంగా ఈ బతుకమ్మ పండుగ ఈ బతుకమ్మల దగ్గరకు వచ్చి సంతోషంగా వాళ్ళు జరుపుకుంటందుకు కూడా అన్ని ఏర్పాట్లు మున్సిపాలిటీకి వెళ్ళి మరి కమిటీ మెంబర్ల ద్వారా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
సార్, అలాగే 2వ తారీఖు జరగబోయే దసరా ఉత్సవాలు ఆ ఏర్పాట్లు ఎలా చేయబోతున్నారు, ఎక్కడెక్కడ ఉంటాయి అవి?
దసరాకు సంబంధించినటువంటి మరి సేమ్ ఇట్లా 5 చోట్ల మున్సిపల్ పరిధిలో చేయడం జరుగుతుంది. 3 చోట్ల మరి రావణ వధకు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. మరి ఇవన్నిటి కూడా పర్యవేక్షణ మన కమిటీ మెంబర్స్ అన్ని చోట్ల ఉండేసేసి అందరూ ఎలాంటి అవాంఛనీయ సంఘటన లేకుండా మరి సోదర భావంతో మరి దసరా పండుగ కూడా చేసుకుంటందుకు అన్ని ఏర్పాట్లు మన మున్సిపాలిటీ పరిధిలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఎంతమంది ప్రజలు హాజరు కాబోతున్నారు? ఒకసారి మాజీ సర్పంచ్ జాటో సుజాత హరీష్ నాయక్ గారు ఉన్నారు, ఒకసారి మనం మాట్లాడి తెలుసుకుందాం. అన్న నమస్తే.
కేసముద్రం మండల ప్రజలకు పేరు పేరున సద్దుల బతుకమ్మ మరియు దసరా అందరికీ శుభాకాంక్షలు. కేసముద్రం గత మనం ఈ ఆనవాదం ఏదైతే ఉన్నదో దీన్ని కొనసాగుకుంటూ అందరి ఏ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ కాకుండా అన్ని పార్టీలు ఏకమై కేసముద్రం స్టేషన్లో అందరూ ఏకమై సద్దుల బతుకమ్మ ఘనంగా చేయాలి, ఆడబిడ్డలకు మంచి ఈ ప్రోగ్రాం అందియాలని వారం రోజుల కానించి ఈ కార్యక్రమంలో అందరూ మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగేశ్వరరావు గారు అయితేంది, మాజీ సర్పంచ్ అల్లం రమ వారు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, వార్డు మెంబర్లతో సహా ఉప సర్పంచ్తో సహా అందరూ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ కాకుండా అందరూ తోడుగా ఉండి అన్నీ ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని దసరా విజయవంతంగా చేయాలని ముందుకుండి ఇవన్నీ ఈ కార్యక్రమంలో సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దసరా ఉత్సవాలను గతంలో కంటే ఈసారి భిన్నంగా జరుగుతూ ఉండే, ఏం చేయబోతున్నారు?
2007 నుంచి ఇప్పటి వరకు జరిగిన దసరా కంటే ఈ దసరా చాలా పెద్ద ఎత్తున జరుగుతాయి. సుమారు ఒక 5-6 వేల మందితోటి దసరా ఘనంగా జరుపుకోబోతున్నాం. కళాకారులు ఉత్సవాలతోటి రాజమండ్రి నుంచి కూడా కళాకారులు రావటం జరుగుతుంది. ఈసారి మంచి కొత్తగా ఇప్పుడు కమిషనర్ గారు కొత్తగా ఇన్ఛార్జ్ తీసుకున్న ఈ రోజే మాకు చేదోడు వాదోడుగా మాకు ముందుండి నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కేసముద్రం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు అల్లం నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఒకసారి మనం అడిగి తెలుసు. అన్న, ఈ బతుకమ్మ ఉత్సవాలు ఎలా ఉండబోతున్నాయి, తర్వాత దసరా ఉత్సవాలను ఈసారి ఏదో ప్రత్యేకంగా చేస్తాననే ఒక విషయం తెలిసింది, అది ఎట్లా చేయబోతున్నారు?
ముందు కేసముద్రం మున్సిపాలిటీ ప్రజలకు, మా ఆడపడుచులందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ కేసముద్రం స్టేషన్ పరిధి లోపల పెద్ద చెరువు పక్కన రెగ్యులర్గా జరుపుకునే బతుకమ్మ వేడుకలో భాగంగా ఈరోజు ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత వారం రోజుల నుండి వర్షాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మేమందరం కలిసికట్టుగా నిలబడి పార్టీలకు అతీతంగా ఏర్పాట్లను పర్యవేక్షించుకుంటూ వీటిని వర్షం వచ్చినా కూడా ఇబ్బంది కలగొద్దు ఆడపడుచుల కన్నా ఉద్దేశంతో ఇంత సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. దేవుడి దయ వల్ల ఇవాళ వర్షం కూడా లేకపోవడం అనేది మా శ్రమను గుర్తించి వరుణ దేవుడు కూడా మాకు కరుణించిండని చెప్పి అనుకుంటున్నాం.
mahabubabad జిల్లా రోడ్డు ట్రాన్స్పోర్ట్ అథారిటీ మెంబర్ మురళి అన్నాడు. ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం. అన్న నమస్తే, ఏర్పాట్లు ఎలా ఉండబోతున్నాయి?
నమస్తే అండి. గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలని చూస్తూ మా కమిటీ సభ్యులు అయితేంది, అన్ని పార్టీల చెందిన నాయకులందరూ కూడా సమిష్టిగా పనిచేస్తూ ఈ రోజున ఇంత సుందరంగా తీర్చిదిద్దారు. ఖర్చుతో కూడుకున్నప్పటికీ కూడా మట్టి తీసుకొచ్చి పోయడము, కంకర తీసుకొచ్చి పోయడము, ఈ బురద ఎక్కడ కూడా ఇంత బురద లేకుండా పూర్తి స్థాయిలో దీన్ని సుందరీకరణ చేసిండ్రు.
శివానంబ
వారికి ఈ సందర్భంగా మేమందరం కూడా అభినందనలు తెలుపుతున్నాం. పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా, మహిళలు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా లైటింగ్ కూడా పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఏ కేవిడి దేవరాజు
बातें कर रहे छोड़ देना
అందరూ వచ్చి మంచి బతుకమ్మను దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను.
దిగ్విజయంగా.
దసరా ఉత్సవాలు ఎలా ఉండబోతాయి? ప్రత్యేకంగా ఈసారి జరిగే దసరా ఉత్సవాలు ఒక ప్రత్యేకమైనటువంటి
శివ.
భారీ ఎత్తున
నిదర్శనంగా నిలవబోతుంది, అది ఎలా ఉండబోతుంది అసలు?
2007 నుంచి
బతుకమ్మ 2007 నుంచి ఇక్కడ దాదాపుగా ప్రతి సంవత్సరము రావణాసుర వధ నడుస్తున్నది.
అంగరంగ వైభవంగా
మున్సిపాలిటీ పరిధి లోపల ఈ సంవత్సరం కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది.
మండల ప్రజలందరూ.
దాదాపు 3 ప్రాంతాల్లో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇవన్నీ కూడా దిగ్విజయం కావాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా అందరూ కూడా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుతున్నాం.